దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. డిసెంబర్ మాసంలో ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇప్పటి వరకు దేవుడు మనల్ని కాపాడి కనికరించి తన ప్రత్యేకమైనటువంటి సన్నిధి మనకు తోడుగా ఉంచి ఆశీర్వదించిన విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూస్తే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు మనం చదువుదాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రియులారా, ఇందులో ఒకప్పుడు చీకట్లోను మరణఛాయల్లోనూ ఉన్నటువంటి మనందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు తన వెలుగులోనికి పిలిచాడు. పిలువబడినటువంటి వారముగా ప్రతి చీకటిని విడిచి ప్రభు కృపను బట్టి ప్రతి పాపం, ప్రతి చీకటి విడిచిపెట్టి ఆ వెలుగై ఉన్నటువంటి ఆయనలోకి రావడానికి దేవుడు మనకు సహాయం చేశాడు. ఎందుకు దేవుడు పిలిచాడు అని అంటే ప్రచురము చేయుటకు, ఆయన గుణాతిశయములను ప్రచురము చేయుటకు. ఆయన గుణం, ఆయన ప్రేమ గలవాడు, జాలి గలవాడు, దయగలవాడు, అద్భుతాలు చేయవాడు, ప్రేమించేవాడు, నశించిపోతున్న వారిని వెదకి రక్షించేవాడు, దుఃఖపడు వారి దుఃఖమును ఆనందముగా మార్చేవాడు, మన శాపాన్ని మన శిక్షను తానే భరించేవాడు. ఇవన్నీ కూడా మనం ప్రచురం చేయాల్సిన వారుగా ఉన్నాం. ఎంతోమంది నశించిపోతున్నారు, తాగుబోతులుగా, వ్యతిరేకులుగా, తిరుగుబోతులుగా, దొంగలుగా, నరహంతకులుగా నశించిపోతున్నారు. వారందరికీ కూడా దేవుని గుణాతిశయములను మనం ప్రచురం చేయాలని, చీకట్లో నలిగిపోతున్న వారిని, పాపంలో నలిగిపోతున్న వారిని యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన భూలోకంలో జన్మించి తను మన కొరకు శాపమై కలవరి సిలువలో చివరి రక్తపు బొట్టు వరకు ఆయన చిందించి ప్రాణాన్ని అర్పించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. కనుక ప్రియులారా, అలాగ రక్షించబడినటువంటి మనందరం కూడా ఆయన గుణాతిశయములను ప్రచురం చేయాలని, అనేకులకు తెలియచేయాలని, నశించిపోతున్నటువంటి మనలను చీకట్లో నుంచి విడిపించి ఏర్పరచబడినటువంటి ఒక వంశంలోనికి తీసుకొచ్చాడు. రాజులైన యాజక సమూహముగా చేశాడు.
పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలుగా ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. ఒకప్పుడు దేవుడు లేని వారుగా ఉన్నాం, ఇప్పుడు కనికరించబడిన వారుగా దేవుని ప్రజలుగా మార్చబడ్డాం. కాబట్టి ఈరోజు దేవుడు తెలియచేస్తున్నాడు, చీకటిలో నుండి వెలుగులోనికి మిమ్మల్ని పిలిచాను, నా గుణాతిశయములను ప్రచురం చేయాలని. ఏర్పరచబడిన వంశంలో మిమ్మల్ని పెట్టాను, యాజక సమూహములో పెట్టాను. ఇదిగో పరిశుద్ధ జనము అని ఆ పరిశుద్ధ జనములో పెట్టారు. నా సొత్తైన ప్రజలుగా మిమ్మల్ని చేశాను. అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, పన్నెండవ వచనం, అన్యజనులు మిమ్మల్ని ఏ ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయములలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు విడిపించాడు, రక్షించాడు, కాపాడాడు. అయితే ఈరోజు మంచి సాక్ష్యం కలిగిన వారుగా, సత్క్రియలు చేసేవారముగా, దేవునికి మహిమ వచ్చేటట్టుగా జీవించే వారముగా మన ప్రవర్తనను మనం మంచిగా చూసుకోవాలని, మన ప్రవర్తనలో మన ప్రవర్తన ద్వారా దేవునికి మహిమ రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసయ్య మన కోసం జన్మించారు. చీకటిలో నుంచి వెలుగులోనికి తీసుకొచ్చాడు. ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన చిత్తానుసారంగా మనం బ్రతుకుతూ మంచి సాక్ష్యం కలిగి అనేక మంది మధ్యలో సత్క్రియలు చేస్తూ అనేక మందిని ప్రభు కోసం సంపాదించేవారుగా మనందరం కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. గనక ప్రతి ఒక్కరూ కూడా మంచి ప్రవర్తన కలిగి దేవుని ప్రేమను ప్రజలకు తెలియజేసి నిజమైన క్రిస్మస్ మనం చాటే వరముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా జీవించడానికి కృపగల దేవుడు మనకు సహాయం చేయును గాక. అలా జీవించిన వారిని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రం నాయన. చీకట్లో నలిగిపోతున్నటువంటి మమ్మలను వెలుగులోనికి తీసుకొచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీ గుణాతిశయములను ప్రచురం చేయడానికి ఏర్పరచబడిన వంశంలోనికి, రాజులైన యాజక సమూహంలోనికి తీసుకొచ్చారు. పరిశుద్ధ జనంలో పెట్టారు. మీ సొత్తైన ప్రజలుగా మమ్మల్ని పిలిచారు. కనుక ఈరోజు మంచి ప్రవర్తన కలిగి, మంచి సాక్ష్యం కలిగి, సత్క్రియలు చేస్తూ మీ నామానికి మహిమకరముగా జీవించడానికి నీ కృప దయచేయండి తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను కూడా దీవించు, ఆశీర్వదించు నాయన. ప్రతి అవసరం తీర్చండి. గొప్ప కార్యాలు చేసి ఈ వాక్యం అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండునట్లు సహాయం చేయండి. మిమ్మల్ని ప్రచురించడానికి సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి, మీ నామానికి మహిమకరంగా ప్రవర్తించడానికి ప్రతి వ్యక్తికి సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సమాధానం చేరియున్న మనకును సకల లోక పరిశుద్ధులకు సదా.